harekrishna 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 17వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 59వ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయా వినివర్తంతే అంటే ఇంద్రియ భోగాల నుంచి బయటపడటము. టెంపరీగా బయటపడుతుంటారండి. ఎస్పెషల్లీ మనకి December 31 వస్తుంది. ఆ రోజు రెజల్యూషన్స్ తీసుకుంటాము. ఈ రోజుతో లాస్ట్ సిగరెట్ తాగడం, ఈరోజు లాస్ట్ మందు కొట్టడం, ఈరోజు లాస్ట్. ఇంకా ఈ మధ్య కొత్తగా వచ్చిన డ్రగ్స్, ఈ దరిద్రాలన్నీ. ఈ రిజల్యూషన్ తీసుకొని మరి ఆ రోజు కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ డే బలవంతంగా ఎంతో మనసు పీకేస్తూ ఉంటుంది. మరి ఓవర్ పీరియడ్ ఆఫ్ ఇయర్స్ అవన్నీ అలవాటు అయిపోయినాయి. రిజల్యూషన్ తీసుకున్నాము అనే ఒక తపన బయటికి కనిపించకూడదు. 10 మంది మధ్యలో రిజల్యూషన్ చెప్పేశాము కాబట్టి అది ఇంకా పోదు. కాబట్టి కొన్నాళ్ళు ఉపశమనం తీసుకుంటారు, కానీ మనసులోంచి తీలేకపోతున్నారు. ఆ జిహ్వ చాపల్యం ఏదైతే ఉందో ఆ ఇంట్రిన్సిక్ మెడిసిన్ పోవద్దు. అది మెడిసిన్ లాగా మన బాడీలోకి వెళ్ళిపోయింది. నికోటిన్ అడుగుతుంది, బాడీ నికోటిన్ అడుగుతుంది. అంటే నికోటిన్ అంటే మనకి సిగరెట్ వల్ల. అలాగే సాయంత్రం అయ్యేసరికి కొంతమంది గంట కొట్టేస్తుంది అంటారు, అంటే మందు కోసం. ఇన్ని పరిభాషలు ఉన్నాయండి దానికి. అది మొత్తం సమూలంగా నిర్మూలించాలి అంటే ధ్యానం ఒకటే మార్గం అండి, తిరుగులేదు. ఆ ధ్యానం చెయ్యాలి అంటే దానికి ముందు ప్రాణాయామం, ప్రాణ ఆయామం, ఎక్సర్సైజ్ విత్ ఆక్సిజన్. బాడీని కలుషితాలతో నింపేస్తున్నామే తప్ప మనకి ప్రాణవాయువు మనకి తెలియకుండా మనం బ్రతికున్నామంటే ఏంటి? మనం శ్వాస తీసుకోగలుగుతున్నాం కాబట్టి బ్రతికున్నాం. ఆ శ్వాస అంటే ఆక్సిజన్. ఆక్సిజన్ని ఒకసారి తెలియకుండా తీసుకొని ఇన్నేళ్ళు బ్రతుకుతున్నాం. రోజు తెలిసి ఒక 10 నిమిషాల ప్రక్రియగా చేస్తే బాడీ లోపల ఉన్న ఆర్గన్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. ఎప్పుడైతే బాడీలో ఉన్న ఆర్గన్స్ క్లీన్ అయినాయో మీ మనసు ప్రక్షాళనమవుతుంది, మనసు కేంద్రీకృతం అవుతుంది. దేని మీద? ధ్యానంకి. ధ్యానం మీద ఎప్పుడైతే కేంద్రీకృతమైందో ముందు ఆం ఆ ఊ మా 3 బీజాక్షరాల మీద కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది. ఆ కాన్సన్ట్రేషన్ అలా చేసుకుంటూ వెళ్తే షట్చక్రాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ గ్రిప్ తెచ్చుకోవచ్చు. ఇంకా ఈ బయట ఉన్న భోగ భాగ్యాల గురించి అసలు ఆలోచన కూడా రాదండి. ఇలాంటిది ప్రస్తుతం ఉన్న యువత ప్రాక్టీస్ చేస్తే ఇదేదో ఇప్పుడేంటి మేము రిటైర్ అయ్యి చేస్తాం, మీరు ఇప్పుడు రిటైర్ అయ్యాక కదా చెప్తున్నారు. నేను రిటైర్ అయ్యాక ఇప్పుడు చెప్తున్నాను, కానీ ఇవన్నీ నేను ప్రాక్టీస్ ఎప్పటి నుంచో చేస్తున్నాను. గత 40-50 ఏళ్ళగా, నాకు 63 ఇప్పుడు, 45-50 ఏళ్ల మధ్యలో నేను భగవద్గీతని ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నానండి. ప్రాణాయామము, యోగా, ధ్యానము, కుండలిని యోగా కూడా నేను ప్రాక్టీస్ చేశానండి. ఈ రోజుకి కుండలిని యోగం ప్రాక్టీస్ చేస్తాను. దానికి బీజాక్షరాలు ఉంటాయి. అంటే ఇది నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఇప్పుడున్న ప్రజెంట్ యువత చెయ్యాలి అంటున్నాను, మీరు ఎప్పుడు చేశారు అని అడుగుతారేమో అని ఆ దానికి నేను ఆన్సర్ చెప్తున్నా. నేను యూత్లో ఉన్నప్పుడే ఇవన్నీ నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంత ధైర్యంగా మీ ముందుకు వచ్చి చెప్పగలుగుతున్నాను. ఇది తప్పు, ఇది ఒప్పు. ఎప్పుడైతే ఏదైతే వదిలేయాలనుకుంటున్నామో నువ్వులు నీళ్లు పెట్టి వదిలేసినట్టుగా వదిలేయగలిగిన కెపాసిటీ మనం పెంచుకోవాలి. అది యువత వల్లే సాధ్యము. ఆ యువత, ఇప్పుడు ఉన్న యువతకి ఇవన్నీ అవసరం అండి. లేనిపోని ఇవన్నీ వచ్చేసింది వాళ్ళ మీదకి. అవన్నిట్లోంచి బయటపడిపోయి ఈ కాన్సన్ట్రేషన్లో వెళ్తే ఏమండి, ఆనందాలు తప్పని నేను అనట్లేదు, మితిమీర ఆనందము అది వేరే పర్యవసానాలకి దారితీస్తుంది. మితిమీరకూడదు. ఆనందాలు అందరూ అనుభవిస్తాం, అనుభవించకుండానే ఎవరూ రాలేదు. అనుభవించేవి కూడా మితిమీరకుండా లిమిట్స్లో ఉండి ఆనందిస్తే ఆ తర్వాత మనకి రోజు ప్రాణాయామము, ధ్యానము అనే ప్రక్రియ చేస్తే మన మీద మనకి పట్టు దొరుకుతుంది. harekrishna.